Hi friends, welcome back to my channel. నేను ఈరోజు డ్రెస్ కోట్ ఎలా కుట్టాలో నేర్పిస్తాను. ఈ మోడల్ చాలా ఈజీగా కటింగ్ ఎలానో స్టిచ్చింగ్ ఎలానో చూద్దాము. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కటింగ్ ఎలానో చూద్దాము. ఇప్పుడు నేను ఇది 20 ఇంచెస్ తీసుకున్నాను. పొడవు వచ్చి 20 సెంటీమీటర్లు, వెడల్పు వచ్చి 11 ఇంచెస్, 11 సెంటీమీటర్లు తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా మెజర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ ఫోల్డింగ్ అనేవి మన వైపు ఉండాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఒకసారి చూద్దాం. 7 ఇంచెస్ వచ్చి 7 ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. నెక్, బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ 3 ఇంచెస్. ఇప్పుడు ఇక్కడ నుంచి మొత్తం 7 ఇంచెస్ మార్క్ చేసుకుందాం. ఒకసారి చూడండి, 7 ఇంచెస్ మార్క్ చేసుకుందాం. ఇక్కడ 3 ఇంచెస్ మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ డౌన్ వచ్చి 7 ఇంచెస్ తీసుకుందాం. ఇప్పుడు ఇవి రెండు ఇక్కడి నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకుందాం. లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచ్ మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఇలాగా రౌండ్గా గీసుకుందాం. ఫ్రంట్ నెక్ వచ్చి 5 ఇంచెస్ తీసుకుందాం. ఇలా ఇక్కడికి మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక స్ట్రైట్ లైన్ గీసుకుందాం. బాక్స్ గీసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఇట్లా రౌండ్ చేసుకుందాం. ఓకే కదా. అది ఇప్పుడు నాకు చెస్ట్ వచ్చి 9 ఇంచెస్ కావాలి. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ వచ్చి 9 ఇంచెస్ ఇక్కడికి మార్క్ చేసుకుందాం. ఇప్పుడు 2 ఇంచెస్ ఖర్చు కోసం. ఓకేనా. ఇప్పుడు బ్యాక్ నెక్ కావాలి కదా, బ్యాక్ నెక్ వచ్చేసి జస్ట్ ఇట్లా రౌండ్ గీసుకుందాం.
ఇలా. ఓకేనా? ఇప్పుడు కింద నడుము వచ్చేసి 8 ఇంచెస్ కావాలి. 8 ఇంచెస్ నడుము కావాలి. ఇప్పుడు ఖర్చు కోసం 2 ఇంచెస్ తీసుకుందాం. అలాగే ఇట్లా 2 ఇంచెస్. ఇప్పుడు నేను ఇక్కడైతే కట్స్ ఏం పెట్టట్లేదు, మొత్తం ఫుల్గా పెట్టేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇది కటింగ్ ఎలానో చూద్దాం. మార్కింగ్ అయిపోయింది కదా, కట్ చేద్దాం. ఇప్పుడు ఇవి మనకి 2 పీసెస్ కదా, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఈక్వల్గా లేదు కదా, అందుకని ఇవి రెండు ఇట్లా డివైడ్ చేసుకొని బ్యాక్ నెక్ నెక్స్ట్ కట్ చేసుకుందాం, ఫ్రంట్ సైడ్ కట్ చేసుకుందాం. ఇక్కడ ఉన్నది కదా, ఇక్కడ రౌండ్గా కట్ చేసుకుందాం. ఇది స్ట్రైట్గా కట్ చేసేసుకుందాం, 2 పీసెస్గా చేసుకుందాం. మనం ఇక్కడ కొంచెం క్రాస్ తీయాలి కదా, అలా క్రాస్ తీయడం కోసం ఇది. ఇప్పుడు ఇక్కడ మనకి కింద ఇట్లా స్ట్రైట్ కాకుండా ఇక్కడ కింద నుంచి 2.5 ఇంచెస్ మార్క్ చేసుకుందాం. ఇటు సైడ్ కూడా 2.5 ఇంచెస్ మార్క్ చేసుకుందాం. ఇటు నుంచి 2.5, ఇక్కడ నుంచి 2.5 మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలాగా రౌండ్గా అనుకుందాం. చూడండి, ఇలా అన్నమాట. ఇది back part, front part complete అయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ కూడా కట్ చేద్దాం. మనం ఇది కదా కరెక్ట్ది, ఇట్లా జస్ట్ కొంచెం కట్ చేసుకుందాం. ఇది కొంచెం కట్ చేసుకుందాం, ఎక్కువ కట్ చేసుకోకూడదు, కొంచెం అయితే సరిపోతుంది. అయింది కదా. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్.
ఇప్పుడు దీనికి మనకి ఇవి కావాలి కదా, వీటికి మన లైనింగ్ వేయట్లేదు ఈ క్లాత్కి వచ్చి, అందుకోసం వీటన్నిటికీ గోటు వేయటానికి నేను గోల్డ్ కలర్ పీస్ వేద్దాం అనుకుంటున్నాను. అది వచ్చేటప్పటికి 2 ఇంచెస్ పీస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఓకేనా? ఇప్పుడు కటింగ్ కంప్లీట్ అయింది. స్టిచ్చింగ్ ఎలానో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలానో చూద్దాం. ఇందాక 2 ఇంచెస్ తోటి పీసెస్ కట్ చేసుకున్నాం కదా, అవి ఇలా జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఇలా జాయింట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్, మంచి వైపు కాకుండా చెడు వైపు ఉంది కదా బ్యాక్ సైడ్, ఆ బ్యాక్ సైడ్ పెట్టుకొని ఇలాగా స్ట్రైట్గా కుట్టు వేసుకుందాం. కింద వరకు కుట్టు వేసుకుందాం. ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకుందాం. జాగ్రత్తగా మనం కుట్టు వేసింది కాకుండా జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. ఇప్పుడు అక్కడక్కడ టక్స్ పెట్టుకుందాం. జాగ్రత్తగా చూసి పెట్టుకోండి, మనం కుట్టిన దాని మీద కత్తెర పడకుండా జాగ్రత్తగా చూసి పెట్టుకోండి. టక్స్ పెట్టుకుందాం ఇదంతా. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుందాం. ఇలా ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకుందాం.
ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా. ఇదే విధంగా మనది ఇంకో పార్ట్ ఉంది కదా, ఇది కూడా కుట్టుకోవాలి. నేను ఆల్రెడీ కుట్టేశాను, ఇదిగో చూడండి, నేను ఆల్రెడీ కుట్టేశాను. ఇప్పుడు మనం back part, front part, shoulders దగ్గర జాయింట్ చేసుకుందాం. రెండో కుట్టు కూడా ఒకసారి వేసుకుందాము. ఇది రివర్స్ చేసుకొని బ్యాక్ సైడ్ వైపు షోల్డర్ దగ్గర ఇలా అనుకొని ఒక కుట్టు వేసుకుందాం. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కూడా ఇలానే గోటు వేసుకుందాం. దీనికి క్రాస్ పీస్ తీసుకొని 2 inches cross piece, 2 inches cross piece తీసుకొని దాన్ని ఇలానే ఇట్లా రెండు జాయింట్ చేసి కుట్టుకోవాలి. కుట్టుకొని మనం ఇందాక ఇది ఎట్లయితే కుట్టుకున్నామో అలానే బ్యాక్ సైడ్ ఇట్లా పెట్టేసుకొని దీన్ని ఆర్మ్ రౌండ్ మొత్తం కుట్టుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాం కదా, దీనిపైన ఇంకొక కుట్టు వేసుకుందాము. దీని వెంటనే ఒక కుట్టు వేసుకుందాము. అలానే ఇంకొక సైడ్ కూడా అలానే కుట్టేసుకుందాం. సేమ్ ఇలానే గోటు వేసుకున్నట్లుగానే ఇటువైపు కూడా వేసుకుందాం. చూసారు కదా, కుట్టు వేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ రెండు కుట్లు వేసుకోవటం వల్ల ఇది నెట్ కదా, కొంచెం మనకి స్టిఫ్గా నిలబడుతుంది, అందుకని రెండు కుట్లు వేసుకున్నాం. ఇప్పుడు మనము నెక్ దగ్గర కూడా జాయింట్ చేసుకుందాం. ఇక్కడ కూడా గోటు వేసుకుందాం. Neck back side, front side మొత్తం ఈ రౌండ్ అంతా వేసుకుందాం.
రెండో కుట్టు కూడా ఒకసారి వేసుకుందాము. ఇది రివర్స్ చేసుకొని బ్యాక్ సైడ్ వైపు షోల్డర్ దగ్గర ఇలా అనుకొని ఒక కుట్టు వేసుకుందాం. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కూడా ఇలానే గోటు వేసుకుందాం. దీనికి క్రాస్ పీస్ తీసుకొని 2 inches cross piece, 2 inches cross piece తీసుకొని దాన్ని ఇలానే ఇట్లా రెండు జాయింట్ చేసి కుట్టుకోవాలి. కుట్టుకొని మనం ఇందాక ఇది ఎట్లయితే కుట్టుకున్నామో అలానే బ్యాక్ సైడ్ ఇట్లా పెట్టేసుకొని దీన్ని ఆర్మ్ రౌండ్ మొత్తం కుట్టుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాం కదా, దీనిపైన ఇంకొక కుట్టు వేసుకుందాము. దీని వెంటనే ఒక కుట్టు వేసుకుందాము. అలానే ఇంకొక సైడ్ కూడా అలానే కుట్టేసుకుందాం. సేమ్ ఇలానే గోటు వేసుకున్నట్లుగా ఇటువైపు కూడా వేసుకుందాం. చూసారు కదా, కుట్టు వేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ రెండు కుట్లు వేసుకోవటం వల్ల ఇది నెట్ కదా, కొంచెం మనకి స్టిఫ్గా నిలబడుతుంది, అందుకని రెండు కుట్లు వేసుకున్నాం. ఇప్పుడు మనము నెక్ దగ్గర కూడా జాయింట్ చేసుకుందాం. ఇక్కడ కూడా గోటు వేసుకుందాం. Neck back side front side మొత్తం ఈ రౌండ్ అంతా వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో మనం నెక్ మొత్తం వేసేసుకున్నాం, చూసారు కదా. ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ కింద కూడా అలానే గోటు వేసుకుందాం. ఓకేనా, కింద కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనము సైడ్స్ జాయింట్ చేసుకుందాం. ఇలా చివరన లాస్ట్కి ముందు ఒక కుట్టు వేసుకొచ్చుకుందాం.
ఇటువైపు కూడా అలానే కుట్టు వేసుకుందాం. ఇప్పుడు మనము కరెక్ట్ మెజర్ చేసుకుందాం. 9 ఇంచెస్ కావాలి. ఇదిగో చూసారు కదా, ఇక్కడికి ఇక్కడికి ఒక మార్క్ చేసుకుందాం. 9 ఇంచెస్ సేమ్ మనకి ఇటు సైడ్ కూడా 9 ఇంచెస్ కావాలి కదా, ఇట్లా పెట్టేసుకుందాం. ఇప్పుడు నడుము వచ్చేసి మనకి కింద నడుము వచ్చి 8 ఇంచెస్ కావాలి. ఇక్కడ 8 ఇంచెస్, నడుము వచ్చి 8 ఇంచెస్. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇట్లా ఇలా మార్క్ చేసుకుందాం. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా మెజర్ చేసుకుందాం. ఇది నేను తీసుకున్న కోటుకి కొలతలు అనమాట ఇవి. మీరు మీ బాడీకి సరిపోయే కొలతలు ఒకసారి చెక్ చేసుకొని మెజర్ చేసుకొని ఒకసారి కుట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు ఇది మనం ఇలా క్రాస్గా ఇలా తీసుకుందాం. 2 సైడ్స్ కుట్టు వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో చూసారా, నేను సైడ్స్ కూడా వేసుకున్నాను. ఒక్కసారి మన దగ్గర ఉన్న కొలతలకి ఇది మెజర్ చేసుకుందాము. ఇంకొక చిన్న టిప్, ఇప్పుడు బ్యాక్ సైడ్ ఉంది కదా, ఈ బ్యాక్ సైడ్ మనము ఈ షోల్డర్ దగ్గర ఉన్నది కదా, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా పట్టుకుని ఇలా ఇలా వస్తుంది కదా, ఇట్లా ఇక్కడ ఇలా ఇలాగ పట్టేసుకొని ఇలా పట్టుకొని ఇక్కడ చిన్న టక్స్ లాగా వేసుకున్నాం అనుకో, బ్యాక్ సైడ్ నీట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు వేసుకోకపోయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. కానీ ఇది వేసుకున్నాము అని అంటే కరెక్ట్గా మనం ఈ కోటు వేసుకుంటాం కదా, మన బాడీకి చక్కగా ఫిట్గా అయిపోయి చక్కగా సెట్ అయిపోతుంది. చూసారు కదా, ఇటు సైడ్ కూడా అలానే వేసుకుందాం. ఇప్పుడు ఇట్లా పెట్టేసుకొని ఇటు సైడ్ కూడా ఇలా ఇలా పెట్టేసుకొని కుట్టు వేసుకుందాం. ఇది వేయటం వల్ల మనకి నీట్గా ఉంటుంది.
ఫ్రంట్ సైడ్ కూడా చక్కగా షేప్ కనిపిస్తుంది. ఇదిగో చూసారు కదా ఇది. ఇప్పుడు మన దగ్గర ఉన్న మెజర్మెంట్స్ ఒక్కసారి మెజర్ చేసుకొని చూపిస్తాను చూడండి. మనకి ఇక్కడ చెస్ట్ వచ్చి 9 ఇంచెస్ కావాలి. చూసారు కదా, 9 ఇంచెస్ ఉన్నది. మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి వేస్ట్ లూజ్ దగ్గరికి వచ్చేటప్పటికి 8 ఇంచెస్, 8 ఇంచెస్ ఉన్నది. ఇప్పుడు కింద మనకి నడుము వచ్చి 7 are 8 కావాలి. 7 చూసారు కదా అది. ఇప్పుడు మనం 8 అయినా పెట్టుకోవచ్చు, కానీ ఇది 7 సెట్ చేశాను. ఎందుకంటే ఇది వేసుకుంటాం కదా, ఇది మరీ షార్ట్ది అయితే కాదు, కొంచెం పొడవు ఉంది కదా, కిందకు వచ్చేటప్పటికి మరీ లూజ్గా ఉంటుంది కదా, అందుకని చిన్న టక్స్ పెట్టుకున్నాను నేను. ఇప్పుడు మనం ఇది ఎంత లెంగ్త్ కావాలన్నది చూసుకొని మెజర్ చేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న కొలతలకి ఇది ఇలా కుట్టాను. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నాట్స్ కూడా వేసుకుందాము. రోప్ నేను రెడీమేడ్దే రోప్ తీసుకున్నాను, ఆ రోప్ పెడుతున్నాను చూద్దాం. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి 4 ఇంచెస్ మార్క్ చేసుకోండి. 2 సైడ్స్ కూడా 4 ఇంచెస్ మార్క్ చేసుకుందాం. 4 ఇంచెస్ 4 ఇంచెస్ మార్క్ చేసుకుందాం. ఇటు సైడ్ కూడా అంతే, ఓకే కదా. ఇప్పుడు ఈ స్టార్టింగ్లోనూ పెడుతున్నాను, ఇక్కడ పెడుతున్నా, 2 రోప్స్ పెడుతున్నా. మీకు కావాలంటే సింగిల్ రోప్ అయినా పెట్టుకోవచ్చు. మనకి ఎంత లెంగ్త్ కావాలన్నది చూసుకొని కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, సేమ్ మెజర్ చేసుకుందాం. అంటే మనకి 4 కావాలి కదా, అందుకని కొంచెం రఫ్ లాక్కుందాం. ఇంకోవైపు కూడా అలానే కుట్టుకుందాం. చూసారు కదా, 2 సైడ్స్ నేను ఇలా కుట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికి చివర మన చిన్న గంటలాగా ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా క్రాస్ పీస్ తీసుకొని ఇలాగా ఇలా క్రాస్గా పెట్టుకొని దీన్ని ఇలా పైకి పెట్టేసి ఇలా ఒక కుట్టు వేసుకుందాం.
ఇలా పెట్టేసుకొని ఒక కుట్టు వేసుకుందాం, క్రాస్గా వేసుకుందాం. ఇలా చిన్న ఫోల్డ్ చేసుకుందాం చివర. అదేవిధంగా వీటికి కూడా అలానే కుట్టుకుందాం. ఇప్పుడు ఇది ఎక్స్ట్రాది కట్ చేసేసుకుందాం. ఇది కట్ చేసేసుకొని రివర్స్ తిప్పుకోవాలి. ఇలా. ఓకేనా? ఇది కూడా అలానే రివర్స్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, నాట్స్ కూడా వేసేసుకున్నాను. చూసారా, డ్రెస్ కోట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు కూడా చక్కగా మెజర్మెంట్స్ తీసుకొని డ్రెస్ కోట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా కుట్టడం చూసారు కదా, కటింగు స్టిచ్చింగు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని వారికి షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you friends.